Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి బైపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి ముఖ్యంగా చూస్తే బీ ఫార్మసీ కావచ్చు, ఫార్మ్ డి కావచ్చు, ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయినది అనమాట. సో వీళ్ళకి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఏంటి అంటే మనకి వెబ్సైట్ అనేది యాక్టివ్ అయితే చేశారు, ఎనబుల్ అయితే చేశారు. సో దీంట్లో భాగంగా మనకి ఇన్ఫర్మేషన్ బుల్లెటిన్లో చూస్తే కనుక సో అన్ని డీటెయిల్స్తో పాటు లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జూమ్ చేస్తాను, ఇక్కడ చూడండి. సో ఈ EAPCET 2024 last year cut off అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో ఇది చూసుకోండి. దీనివల్ల ఏమవుతుంది అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక సో అక్కడ వచ్చేసి మనకి లాస్ట్ ఇయర్ ఏదైతే కట్ ఆఫ్ ఉందో అది అక్కడ ప్లే చేశారనమాట. సో ర్యాంక్స్ ఏ కాలేజీలో ఏ ర్యాంక్తో క్లోజ్ అయిపోయింది. సో అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం. సపోజ్ మనకి వచ్చేసి చూస్తే కనుక విజేఎస్ కాలేజీలో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ వచ్చేసి సమ్ ఉంది, ఎంత అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం మనం వచ్చేసి. సో ఓసీ కేటగిరీ వాళ్ళకి లాస్ట్ ఇయర్ వచ్చేసి సో 20Kతోని క్లోజ్ అయిపోయినది ర్యాంక్, 20Kతోని. సో అక్కడితో క్లోజ్ అయిపోయినది. ఈ ఇయర్ వచ్చేసి ఎంత ఉంటుంది అని కంపేర్ చేసే కనుక సో ఇంచుమించు 21కి వెళ్ళొచ్చు లేదా 19కి వెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఉంటుందన్నమాట ర్యాంక్స్, ఓకేనా. సో ఈ యొక్క కట్ ఆఫ్ దేనికి యూజ్ అవుతుందంటే మీరు ఈ విధంగా కాలేజెస్ ఏవైతే మీకు కావాల్సినటువంటి కాలేజెస్ ఉన్నాయో సో లాస్ట్ ఇయర్ ఎంత ర్యాంక్తో క్లోజ్ అయిపోయినాయి ఆ కాలేజీలో అని చెప్పేసి తెలుపనికి మాత్రమే, ఓకేనా. ఫర్ రెఫరెన్స్ కొరకు మాత్రమే యూజ్ అవుతుంది. Okay, that's okay. So ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి Sastra college of pharmacy. So friends, మనం అలా డౌన్లోడ్ చేయగానే ఇలాగైతే మనకు ఓపెన్ అయిపోతుంది అనమాట. ఒక్కసారి మీరు కనుక ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకి చూస్తే కనుక ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ అని చెప్పేసి ఉంది. ఈ యొక్క కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే వైల్ గివింగ్ వెబ్ ఆప్షన్స్ ఇవే కోడ్స్ కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో ఇన్స్టిట్యూట్ యొక్క నేమ్స్, ఫుల్ నేమ్స్ కనిపించవు. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ACPS అంటే Aditya college of pharmacy. So ADC సిపి అంటే Adarsha college of pharmacy. So APCS అంటే మళ్ళీ చూస్తే కనుక Aditya pharmacy college. And GIPR అంటే GIET school of pharmacy. So ఈ విధంగా ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో సో ఇవి మీకు కొంచెం ఫేవర్ ఉండాలన్నమాట. సో ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ నేమ్ వినగానే ఈ యొక్క కాలేజ్ నేమ్ వచ్చే విధంగా సో మీరైతే అంతగా అయితే ఎప్పటికెప్పుడు చూస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో ఆ ఓన్లీ ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్స్ మాత్రమే ఉంటాయి, ఇన్స్టిట్యూట్ యొక్క నేమ్స్ ఉండవు. ఓకేనా? సో మీరు పదే పదే చూస్తూ ఉంటే మీకు అలవాటు అయిపోతుంది అనమాట. సో ఇక్కడ టైప్ ప్రైవేటా లేదంటే గవర్నమెంటా సెల్ఫ్ ఫైనాన్స్డా అని చెప్పేసి ఉంటుంది. సో ఇన్స్టిట్యూట్ యొక్క రీజన్, ఆ యొక్క ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఈ యొక్క కాలేజ్ వచ్చేసి ఏ రీజన్ కిందకి వస్తుంది, సో ఏయూ రీజనా ఎస్వి రీజనా అని చెప్పేసి. ఓకేనా? సో అండ్ అదేవిధంగా డిస్ట్రిక్ట్, ఈ యొక్క ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, సో ఈస్ట్ ఆ యొక్క డిస్ట్రిక్ట్ కోడ్స్ కూడా ఉంటాయి అంతే. సో ఈ డిస్ట్రిక్ట్ ఫుల్ నేమ్ ఉండదు, జస్ట్ డిస్ట్రిక్ట్ కోడ్స్ మాత్రమే ఉంటాయి. సో ప్లేస్ ఏ ప్లేస్లో ఉంది అది ఫుల్ నేమ్ ఉంటుంది. అండ్ కోఎడా కాదా అని చెప్పేసి ఉంటుంది. కో ఎడ్యుకేషన్ అంటే so both girls and boys ఉండేటువంటిది అనమాట. లేదంటే సెపరేట్ ఎడ్యుకేషన్ అంటే సెపరేట్ అని చెప్పేసి ఉంటుంది, ఓన్లీ గర్ల్స్ అని చెప్పేసి ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి అఫిలియేటెడ్ టు. అఫిలియేటెడ్ టు వచ్చేసి జేఎన్టీయూకే కాకినాడనా, ఏయుఆ లేదంటే ఏఎన్యుఆ. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మీరు చూసుకోవాలి ఏ కాలేజీ దేనికి అఫిలియేట్ అయి ఉంది అని చెప్పేసి. సో నేనేమంటున్నానంటే జేఎన్టీయూకే అండ్ ఏయూ కాలేజెస్ అయితే ఎక్కువ పెట్టుకుని అయితే మీరు ట్రై చేయండి. సో ఎందుకంటే సో అవి బాగున్నాయి అనమాట. సో ఆ విధంగా. ఓకేనా? ఎస్టాబ్లిష్డ్, సో ఇది మనకు అంత అవసరం లేదు. బ్రాంచ్ కోడ్ అంటే సో ఇక్కడ మీరు బ్రాంచ్ కోడ్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ పిహెచ్బి అంటే ఏంటి, పీడిబి అంటే ఏంటి, సో నేను ప్రీవియస్లో వీడియోస్ కూడా చేశాను. సో ఇక్కడ ఫార్మసీ అండ్ అంటే Pharm D and B pharmacy, so వీటికైతే అబ్రివేషన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి, మీరు చూసుకోండి. ఓకేనా? సో పిహెచ్బి అంటే బి ఫార్మసీ, పీడిబి అంటే ఫార్మ్ డి అనమాట. దీనికి మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క కేటగిరీకి మీ యొక్క కేటగిరీ వారీగా సో వీళ్ళు ఇచ్చేటువంటి కట్ ఆఫ్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తే కనుక ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఉంది. సో ఇక్కడ ఓసీ బాయ్స్ చూసుకుందాం. ఇక్కడ చూస్తే కనుక ఓసీ బాయ్స్లో 8,897తో లాస్ట్ ఇయర్ అయితే ఓసీ బాయ్స్లో ఈ యొక్క ఆదిత్య కాలేజ్లో కట్ ఆఫ్ అనేది ముగిసిందనమాట. అదే ఓసీ గర్ల్స్లో చూస్తే కనుక సేమ్ 8,897. అదే ఎస్సీ బాయ్స్లో చూస్తే 12,885తో ముగిసింది ఈ యొక్క కాలేజ్లో. సో సేమ్ అదేవిధంగా ఎస్టీ బాయ్స్ అండ్ గర్ల్స్కి, బీసీఏ బాయ్స్ అండ్ గర్ల్స్కి సేమ్ 8,897. సో ఇది కాలేజ్ టు కాలేజ్ అయితే వ్యారీ అయితే ఉంటుంది అనమాట. సో మీరు ఇక్కడ ఫీజు కూడా ఇచ్చారు లాస్ట్లో చూసుకోండి. సో మీ కేటగిరీస్ అన్ని ఇక్కడ ప్లే చేసి ఉంటాయి, కాలేజెస్ అయితే ఇటువైపు ఉంటాయి అనమాట. సో మీరు చూసుకొని అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. I mean ఇప్పుడైతే మీరు చూసుకొని ఒక పెన్ పేపర్ పైన రాసేసుకొని నేను డీటెయిల్ వీడియో కట్ ఆఫ్కి సంబంధించిన డీటెయిల్స్ వీడియో కూడా చేశాను. ఎందుకంటే సో ఇది మీకు రిలీజ్ చేశారు రెఫరెన్స్ కొరకు చూసుకోండి అని చెప్పేసి నేనైతే మీ కొరకు అయితే చెప్పడానికైతే ఈ వీడియో చేశాను. వైల్ గివింగ్ పోతూ కొద్దీ మనం వెబ్ ఆప్షన్ దగ్గరికి వస్తున్న కొద్దీ సో నేనైతే మీకైతే చెప్తా ఉంటాను అనమాట. సో కేటగిరీ వారిగా కూడా నేను ప్లే చేస్తాను. లైక్ చూసా కనుక ఓసీ బాయ్స్కి సో ఈ కాలేజ్లో ఎంత ఉంది ఇప్పుడు చూస్తే కనుక మనకి విజేఎస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఉంది. సో ఇక్కడ ఓసీ బాయ్స్కి వచ్చేసి 28,878తో లాస్ట్ కట్ ఆఫ్ అయితే ముగిసింది. సో ఈ ఇయర్ వచ్చేసి ఎంత ఉంటుందని అంటే అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ±1000 to 2000 అయితే ఉండొచ్చు. సో ఈ విధంగా, ఎందుకంటే కాంపిటీషన్ పెరిగితే తగ్గుతుంది. సో కాంపిటీషన్ పెరగలేదు అంటే ఇంకా అయితే మనకి ఫేవర్గా ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది అనమాట కట్ ఆఫ్. ఈ యొక్క కట్ ఆఫ్ గురించి డీటెయిల్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా మీకోసం అయితే వీడియో తీస్తాను. That one నేను డీటెయిల్గా ఎలా చేస్తానంటే, సో ఇప్పుడు ఓసీ బాయ్స్ ఉందా, ఓసీ బాయ్స్ కంటూ ఫస్ట్ మనకి ఫ్రమ్ స్టార్టింగ్ ర్యాంక్ నుంచి ఓవరాల్గా 2024లో 24-25 అకాడమిక్స్లో స్టార్టింగ్ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు ఎండ్ అయిపోయినది ఓసీ బాయ్స్లో అని చెప్పేసి మనమైతే సో ఎక్సెల్ షీట్గా ప్రిపేర్ చేసి ఈ యొక్క షీట్ని మనమైతే చెప్పుకుందాం. ఓకేనా. సో మీకు అంతగా కావాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా నేనైతే మీ కొరకు అయితే వీడియో చేస్తాను. ఓకేనా. సో ఈ యొక్క వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ అయితే చేయండి. సో లైక్ అయితే డెఫినెట్గా చేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. Thank.